అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనము సంఖ్యాకాండం 26వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందామండి. దయచేసి వాక్యం చదవాలన్న ఆసక్తి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మీరు ఈ వీడియోని షేర్ చేయవలసిందిగా మన యేసయ్య నామములో అడిగి వేడుకొంచున్నాను. ఆమేన్. 26వ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందామండి. ఆ తెగులు పోయిన తర్వాత యెహోవా మోషేకును యాజకుడగు అహరోను కుమారుడైన ఎలియాజరుకును ఇలాగ సెలవిచ్చెను: మీరు ఇశ్రాయేలీయుల సర్వ సమాజంలోనూ 20 ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగి ఇశ్రాయేలీయులలో సేనగా బయలువెళ్ళు వారందరి సంఖ్యను వారి వారి పితరుల కుటుంబములను బట్టి వ్రాయించుడి. కాబట్టి 20 ఏండ్లు మొదలుకొని పైప్రాయము గలవారిని లెక్కింపుడని యెహోవా మోషేకును ఐగుప్తు దేశం నుండి వచ్చిన ఇశ్రాయేలీయులకును ఆజ్ఞాపించినట్లు మోషేయు యాజకుడగు ఎలియాజరు ఇశ్రాయేలీయులు మోయాబు మైదానములలో యెరికో యొద్ద నుండి యొర్దాను దగ్గర నుండగా జనసంఖ్యను చేయుడని వారితో చెప్పిరి. ఇశ్రాయేలు తొలుచూలు రూబేను. రూబేను పుత్రులలో హానోకీయులు హానోకు వంశస్థులు, పల్లువీయులు పల్లు వంశస్థులు, హెస్రోనీయులు హెస్రోను వంశస్థులు, కర్మీయులు కర్మీ వంశస్థులు. వీరు రూబేనీయుల వంశస్థులు. వారిలో లెక్కింపబడిన వారు 43,735 మంది. పల్లు కుమారుడు ఎలియాబు. ఏలియాబు కుమారులు నెమూయేలు, దాతాను, అబీరాము. కోరహు తన సమూహంలో పేరు పొందినవాడు. అతని సమాజము యెహోవాకు విరోధముగా వాదించినప్పుడు, సమాజంలో మోషే అహరోనులకు విరోధముగా వాదించినప్పుడు దాతాను అబీరాములు వీరు. ఆ సమూహపు వారు మృతి పొందినప్పుడు అగ్ని 255 మందిని భక్షించినందునను, భూమి తన నోరు తెరచి వారిని కోరహును మృంగివేసినందునను వారు దృష్టాంతరులైరి. అయితే కోరహు కుమారులు చావలేదు. షిమ్యోను పుత్రుల వంశములలో నెమూయేలీయులు నెమూయేలు వంశస్థులు, యామీనీయులు యామీను వంశస్థులు, యాకీనీయులు యాకీను వంశస్థులు, జెరాహీయులు జెరాహు వంశస్థులు, పావులీయులు షావులీయులు షావూలి వంశస్థులు. ఇవి షిమ్యోనీయుల వంశములు. వారు 22,200 మంది. గాదు పుత్రుల వంశములలో సెపోనీయులు సెపోను వంశస్థులు, హగ్గీయులు హగ్గీ వంశస్థులు, ఘానీయులు షూనీయులు షూని వంశస్థులు, ఓజానీయులు ఓజాని వంశస్థులు, ఎరీయులు ఏరీ వంశస్థులు, ఆరోధీయులు ఆరోధు వంశస్థులు, ఎరేలీయులు అరారీయులు అరారీ వంశస్థులు. వీరు గాదీయుల వంశస్థులు. వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు 40,500 మంది. యూదా కుమారులు ఏరు, ఓనాను. ఏరును ఓనానును కనాను దేశంలో మృతి పొందిరి. యూదా వారి వంశములలో షెలాహీయులు షేలా వంశస్థులు, పెరెసీయులు పెరెసు వంశస్థులు, జెరాహీయులు జెరాహు వంశస్థులు, పెరెసీయులలో హెస్రోనీయులు హెస్రోను వంశస్థులు, హామూలీయులు హామూలు వంశస్థులు. వీరు యూదీయుల వంశస్థులు. వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు 76,500 మంది. ఇశ్శాఖారు పుత్రుల వంశములలో తోలాహీయులు తోలా వంశస్థులు. పువ్వీయులు పువ్వా వంశస్థులు. యాషూబీయులు యాషూబు వంశస్థులు. షిమ్రోనీయులు షిమ్రోను వంశస్థులు. వీరు ఇశ్శాఖారీయుల వంశస్థులు. వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు 64,300 మంది. జెబూలూను పుత్రుల వంశస్థులలో సెరెదీయులు సెరెదు వంశస్థులు. ఎలోనీయులు ఎలోను వంశస్థులు. అహాలీయులు అహాలేలు వంశస్థులు. వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు 60,500 మంది. యోసేపు పుత్రుల వంశస్థులు అతని కుమారులు మనష్షే, ఎఫ్రాయిము. మనష్షే కుమారులలో మకీరీయులు మకీరు వంశస్థులు. మకీరు గిలాదును కనెను. గిలాదీయులు గిలాదు వంశస్థులు. వీరు గిలాదు పుత్రులు. ఈజారీయులు ఈజారు వంశస్థులు. హెలెకీయులు హెలెకు వంశస్థులు. అష్రీయేలీయులు అష్రీయేలు వంశస్థులు. షెకెమీయులు షెకెము వంశస్థులు. షెమీదేయులు షెమీదా వంశస్థులు. షెపెరీయులు హెపెరు వంశస్థులు. హెపెరు కుమారుడైన సెలోపెహాదును కుమార్తెలే గాని కుమారులు పుట్టలేదు. సెలోపెహాదు కుమార్తె పేరులు మహలా, నోయా, హొగ్లా, మిల్కా, తిర్సా. వీరు మనష్షీయుల వంశస్థులు. వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు 52,700 మంది. ఎఫ్రాయిముల పుత్రుల వంశావళులు ఇవి. గతాలాహీలు గతాలుహు వంశస్థులు. బెకారీయులు బెకారు వంశస్థులు. తహానీయులు తహాను వంశస్థులు. వీరు తహలతు కుమారులు. ఎరానీయులు ఎరారు వంశస్థులు. వీరు ఎఫ్రాయిమీయుల వంశస్థులు. వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు 32,500 మంది. వీరు యోసేపు పుత్రుల వంశస్థులు. బెన్యామీను పుత్రుల వంశములలో బెలీయులు బేల వంశస్థులు. అష్బేలీయులు అష్బేల వంశస్థులు. అహీరామీయులు అహీరాము వంశస్థులు. షుపామీయులు షుపాము వంశస్థులు. బేల కుమారులు అర్దు, నయమాను. అర్దీయులు అర్దు వంశస్థులు. నయమానీయులు నయమాను వంశస్థులు. వీరు బెన్యామీనీయులు వంశస్థులు. వారిలో వ్రాయబడిన లెక్క చొప్పున 45,600 మంది. దాను పుత్రుల వంశములలో షూషామీయులు షూషాము వంశస్థులు. వీరు తమ వంశములలో దానీయుల వంశస్థులు. వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు 64,400 మంది. ఆషేరు పుత్రుల వంశములలో ఇమ్నీయులు ఇమ్నా వంశస్థులు. ఇష్వీయులు ఇష్వీ వంశస్థులు. బెరీయులు బెరాయు వంశస్థులు. బెరాయినీయులు హెబెరీయులు హెబెరు వంశస్థులు. మల్కీయేలీయులు మల్కీయేలు వంశస్థులు. ఆషేరు కుమార్తె పేరు షెరాహు. వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు ఆషేరీయుల వంశస్థులు. వీరు 53,400 మంది. నఫ్తాలి పుత్రుల వంశములలో యహసయేలును అహసయేలు వంశస్థులు. గూనీయులు గూని వంశస్థులు.
ఏసేరీయులు ఏసేరు వంశస్థులు, షిల్లెమీయులు షిల్లేము వంశస్థులు. వీరు నఫ్తాలీయుల వంశస్థులు. వ్రాయబడిన వారి సంఖ్య చొప్పున వీరు 45,400 మంది. ఇశ్రాయేలీయుల లెక్క చొప్పున వీరు 6,01,735 మంది. యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, వీరి పేర్ల లెక్క చొప్పున ఆ దేశమును వీరికి స్వాస్థ్యముగా పంచిపెట్టవలెను. ఎక్కువ మందికి ఎక్కువ స్వాస్థ్యమియ్యవలెను, తక్కువ మందికి తక్కువ స్వాస్థ్యమియ్యవలెను. దాని దాని జనసంఖ్యను బట్టి ఆయా గోత్రములను స్వాస్థ్యమియ్యవలెను. చీట్లు వేసి ఆ భూమిని పంచిపెట్టవలెను. వారు తమ తమ పితరుల గోత్రముల జనసంఖ్య చొప్పున స్వాస్థ్యమును పొందవలెను. ఎక్కువ మందికేమి తక్కువ మందికేమి చీట్లు వేసి ఎవరి స్వాస్థ్యమును వారికి పంచిపెట్టవలెను. వారి వంశములలో లెక్కింపబడిన లేవీయులు వీరు: గెర్షోనీయులు గెర్షోను వంశస్థులు, కహాతీయులు కహాతు వంశస్థులు, మెరారీయులు మెరారి వంశస్థులు. లేవీయుల వంశములు ఏవనగా లిబ్నీయుల వంశము, హెబ్రోనీయుల వంశము, మహలీయుల వంశము, షూవీయుల వంశము, కోరహీయుల వంశము. కహాతు ఆమ్రామును కనెను. ఆమ్రాము భార్య పేరు యోకెబెదు. ఆమె లేవి కుమార్తె. ఐగుప్తులో ఆమె లేవికి పుట్టెను. ఆమె ఆమ్రాము వలన అహరోనును మోషేను వీరి సహోదరియగు మిర్యామును కనెను. అహరోను వలన నాదాబు, అబీహుము, ఎలియాజరు, ఈతామారు పుట్టిరి. నాదాబు అబీహులు యెహోవా సన్నిధికి అన్యాగ్ని తెచ్చినప్పుడు చనిపోయిరి. వారిలో నెల మొదలుకొని పైప్రాయము కలిగి లెక్కింపబడిన వారందరూ 23,000 మంది. వారు ఇశ్రాయేలీయులలో లెక్కింపబడిన వారు కారు కనుక ఇశ్రాయేలీయులలో వారికి స్వాస్థ్యమియ్యబడలేదు. యెరికో ప్రాంతము అందలి యొర్దాను నొద్దనున్న మోయాబు మైదానములో మోషేయు యాజకుడగు ఎలియాజరును ఇశ్రాయేలీయుల జనసంఖ్య చేసినప్పుడు లెక్కింపబడిన వారు వీరు. మోషే అహరోనులు సీనాయి అరణ్యములో ఇశ్రాయేలీయుల సంఖ్యను చేసినప్పుడు లెక్కింపబడిన వారిలో ఒక్కడైనను వీరిలో ఉండలేదు. ఏలయనగా వారు నిశ్చయముగా అరణ్యములో చనిపోదురని యెహోవా వారిని గూర్చి సెలవిచ్చెను. యెఫున్నె కుమారుడైన కాలేబును నూను కుమారుడైన యెహోషువయు తప్ప వారిలో ఒక్కడైనను మిగిలియుండలేదు. ఇంతటితో పరిశుద్ధ వాక్యము మనలందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.